pH scale. pH scale. So మనం pH scale అంటే ఇది ఆమ్లాలను, క్షారాన్ని మరియు తటస్థ ద్రవాన్ని తెలియజేస్తుంది. pH scale. ఆమ్లం అంటే ఏంటి, క్షారం అంటే ఏంటి? నెక్స్ట్ క్షారం. సో pH విలువ 0 నుండి 7 వరకు ఉంటే ఆమ్లం అంటారు, 7 to 14 వరకు ఉంటే క్షారం అంటారు. మరి 7 to 14 వరకు ఉంటే అది క్షారం అంటారు. 0 to 7 వరకు ఉంటే ఎగ్జాక్ట్లీ 7 ఉంటే తటస్థ ద్రవణం అంట. తటస్థ ద్రవణానికి ఉదాహరణ నీరు, ఇది తటస్థ ద్రవణం. తటస్థ ద్రవణానికి ఉదాహరణ నీటి యొక్క pH విలువ 7 ఉంటుంది. ఇక్కడ నోట్ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే pH scale పై ఎడమ నుండి కుడివైపు ఆమ్ల స్వభావం తగ్గుతూ క్షార స్వభావం పెరుగుతుంది. pH scale పై ఎడమ నుండి కుడివైపు ఆమ్ల స్వభావం తగ్గుతూ క్షార స్వభావం పెరుగుతుంది.
తగ్గుతూ క్షార స్వభావం పెరుగుతుంది. ఎడమ నుండి కుడివైపు ఆమ్లం. ఉదాహరణకు pH విలువ 2 ఉంది, pH విలువ 6 ఉంది. ఇది ఆమ్లమా క్షారమా అంటే ఆమ్లం. 0 నుండి 7 మధ్యలో ఉంది కాబట్టి ఈ రెండింటిలో బలమైన ఆమ్లం ఏది? pH విలువ 2, pH విలువ 6. pH విలువ 2 ఉంటే బలమైన ఆమ్లం అవుతుంది. ఎంత ఎడమ వైపు ఉంటే అంత బలమైన ఆమ్లం అవుతుంది. అలాగే pH విలువ 8 ఉంది, pH విలువ 13 ఉంది. ఇవి ఆమ్లాల క్షారాల క్షారం. రెండింటిలో బలమైన క్షారం ఏది అంటే pH విలువ 13 ఉంటే బలమైన క్షారం. ఎంత ఎడమ వైపు ఉంటే అంత బలమైన ఆమ్లం అవుతుంది, ఎంత కుడి వైపు ఉంటే అంత బలమైన క్షారం. కాబట్టి ఎంత ఎడమ వైపు ఉంటే అంత బలమైన ఆమ్లం అవుతుంది, ఎంత కుడి వైపు ఉంటే అంత బలమైన క్షారం అవుతుంది. కాబట్టి pH scale పై ఎడమ నుండి కుడి వైపు వెళ్తుంటే ఆమ్ల స్వభావం తగ్గుతూ మనకి క్షార స్వభావం అనేది పెరుగుతుంది. నెక్స్ట్ మనం ఇక్కడ క్షారాల ఉదాహరణలో క్షారాల్లో ముఖ్యమైనటువంటి ఈ సోడియం హైడ్రాక్సైడ్. నోట్, సోడియం హైడ్రాక్సైడ్ని మనము ఏమంటామంటే ఇక్కడ సోడియం హైడ్రాక్సైడ్ని మనం కాస్టిక్ సోడా అని కూడా అంటాం. Next note number 1, sodium హైడ్రాక్సైడ్ను caustic soda అని కూడా అంటాం. కాస్టిక్ సోడా అని కూడా అంటాం. సోడా ఎందుకు వాడతాం దీన్ని? దీన్ని బట్టల బ్లీచింగ్లో ఉపయోగిస్తాం. ఈ దేన్ని? కాస్టిక్ సోడా బట్టల బ్లీచింగ్లో ఉపయోగిస్తాం. బట్టల బ్లీచింగ్ అంటే ఏంటి మరి ఉపయోగిస్తాం? బ్లీచింగ్ అంటే బట్టలపై ఏర్పడిన మడతల్ని తొలగించడానికి ఏర్పడిన మడతల్ని తొలగించే పద్ధతిని తొలగించే విధానాన్ని బ్లీచింగ్ అంటాం. బ్లీచింగ్ అంటాం, బ్లీచింగ్ ప్రక్రియ అంటాం. సాధారణంగా సోడియం హైడ్రాక్సైడ్ని మనం ఏమంటాం? మనం కాస్టిక్ సోడా అంటాం. సో అంటే రసాయన నామము సోడియం హైడ్రాక్సైడ్, మరి సాధారణ నామము మరి కాస్టిక్ సోడా. మరి దేనికైనా ఈ సోడియం హైడ్రాక్సైడ్ రెండు పేర్లు ఎందుకున్నాయి? సోడియం హైడ్రాక్సైడ్, కాస్టిక్ సోడా అని రెండు పేర్లు ఎందుకున్నాయి? సాధారణంగా మన నిజ జీవితంలో ఉపయోగిస్తున్నటువంటి రసాయనిక సమ్మేళనాలన్నింటికి రసాయనిక నామంతో పాటు సాధారణ నామం కూడా ఉంటుంది. ఉదాహరణకు మనం తినే ఉప్పు సాధారణ లవణం అంటాం, దీన్నే రాతి ఉప్పు అంటాం, తినే ఉప్పు అంటాం, టేబుల్ సాల్ట్ అంటాం, కామన్ సాల్ట్ అంటాం, సాధారణ లవణం అంటాం. రెండు పేర్లు ఎందుకున్నాయి దీనికి? సాధారణ లవణం ఒకటి, సోడియం క్లోరైడ్ అనే రసాయనిక నామం కూడా ఉంది. మరి తినే ఉప్పు లేదా సాధారణ లవణం అని మరొక పేరు కూడా ఉంది. దీనికి రెండు పేర్లు ఎందుకున్నాయి? సోడియం క్లోరైడ్ అని ఎందుకన్నాం, లేదా సాధారణ లవణం అని ఎందుకన్నాం? అంటే ఉప్పును మనం ఇప్పటి నుండి వాడట్లేదు, కొన్ని వేల సంవత్సరాల నుండి వాడుతున్నాం. మానవుడు ఎన్నో సంవత్సరాల నుండి, వేల సంవత్సరాల నుండి వాడుతున్నాడు. సింధు నాగరికత నుండి కూడా అప్పుడు భారతదేశం, కాబట్టి ఆర్యులు రాకముందు కూడా భారతదేశం సుసంపన్నమైనటువంటి సంపదలతో విరజిల్లుతూ ఉండేది. అప్పుడు కూడా మానవుడు మరి ఉప్పును తినేవాడు. కాబట్టి ప్రపంచం కూడా అమెరికా ఏ రకంగా వివిధ దేశాల్ని డామినేట్ చేస్తుందో అప్పుడు భారతదేశం కూడా ఆ రకంగా సర్వ సంపదలతో తులుతూగుతూ ఉండేది. అలాంటి సమయంలో మరి ఆర్యులు వచ్చారు భారతదేశానికి. అయితే ఆర్యులు రాకముందు మరి సింధు నాగరిక ప్రజల ముందు నుండి కూడా మనం ఈ సాధారణ లవణాన్ని ఉపయోగిస్తున్నాం. అప్పుడు మనం దీన్ని కామన్ సాల్ట్ లేదా సాధారణ లవణం అని మాత్రమే అనేవాళ్ళం. ఇప్పుడు సోడియం క్లోరైడ్ NaCl ఎందుకు అన్నాము? Chemistry science ఈ మధ్య డెవలప్ అయింది NaCl. అందులో ఉన్నటువంటి రసాయనిక సమ్మేళనం NaCl వల్ల ఏర్పడింది. కాబట్టి రసాయనిక నామం. science డెవలప్ అవ్వాలంటే chemistry మనం అర్థం చేసుకోవాలి, డెవలప్ చేయాలంటే మరి దాని రసాయన నామం మనం గుర్తుపెట్టుకోవాలి. సాధారణ నామం ఎప్పటి నుంచో వేల సంవత్సరాల నుంచి ఉంది. ఈ మధ్య కాలంలో అది NaCl అని ఈ మధ్య కాలంలో మనం అర్థం చేసుకున్నాం. కాబట్టి science అర్థం చేసుకునేందుకు ఈ శాస్త్రీయ నామం, రసాయనిక నామం గుర్తుండాలి. అలాగే ఇంకా ఎలాగో సాధారణ ప్రజలకు అర్థం కావాలంటే సాధారణ నామం ఉండాలి. కాబట్టి ఈ సోడియం హైడ్రాక్సైడ్ మనం కాస్టిక్ సోడా అని కూడా అంటాం. ఎందుకంటే దీని బట్టల బ్లీచింగ్ కోసం, బట్టలపై ఏర్పడిన మడతల్ని తొలగించే ప్రక్రియని మనం బ్లీచింగ్ అంటాం. బ్లీచింగ్ అంటే the process of removing the wrinkles on the cloth అన్నమాట. బట్టలపై ఏర్పడినటువంటి మడతల్ని తొలగించే పద్ధతిని మనం బ్లీచింగ్ అంటాం. బట్టలపై ఏర్పడిన మడతల్ని తొలగించే ప్రక్రియనే బ్లీచింగ్ అంటాం.
బ్లీచింగ్. సో ఉదాహరణకు మనం దాన్ని ఆ బ్లీచింగ్ కోసం వాడేది కాస్టిక్ సోడా. పూర్వకాలం నుండి మానవుడు ఉపయోగిస్తున్నాడు. ఉదాహరణకు మనము బట్టల్ని చేనేత నేసిన హ్యాండ్లూమ్ కానీ మరి పవర్ లూమ్ కానీ, చేనేత నేసిన మిషన్ పై నేసిన సాధారణంగా ఎక్కువ బట్టల్ని ప్లేన్ అని తెల్లదిగానే తయారు చేస్తారు. తర్వాత రంగుల అద్దకం ప్రక్రియ ఉంటుంది, డైయింగ్ ప్రాసెస్. డైయింగ్ ప్రాసెస్లో రంగులు అద్దుతారు. సో ఈ తెల్లగా నేసినప్పుడు బట్ట పైన చాలా మడతలు ఏర్పడతాయి. ఆ మడతలు తొలగించేందుకు సోడియం హైడ్రాక్సైడ్లో ముంచి తీసుకుంటారు. కాబట్టి దాని రసాయన నామం రసాయనిక నామం సోడియం హైడ్రాక్సైడ్. పూర్వకాలం నుండి దీన్ని కాస్టిక్ సోడా అంటున్నాం. దీన్ని కాస్టిక్ సోడా అంటున్నాం. రసాయన నామం సోడియం హైడ్రాక్సైడ్. ఆ కాస్టిక్ సోడాలో ముంచి తీస్తారు అనమాట. రింకిల్స్ మొత్తం పోతాయి. ఆ పోగొట్టే విధానాన్నే మనం ఏమంటామంటే, పోగొట్టే విధానాన్ని బ్లీచింగ్ అంటాం. పోగొట్టడానికి ఉపయోగించే పదార్థాన్ని కాస్టిక్ సోడా అంటాం. దాని సాధారణ నామం కాస్టిక్ సోడా, రసాయనిక నామం సోడియం హైడ్రాక్సైడ్ అన్నమాట. ఇప్పుడు కూడా మనం వాడుతున్నాం కదా ఫ్యాబ్రిక్ కండిషనర్. ఏది ఫ్యాబ్రిక్ కండిషనర్? సో కంఫర్ట్, ఒక మూత కంఫర్ట్ను ఒక సగం బకెట్ నీళ్ళలో వేసి బట్టలు అందులో ముంచి తీయండి, కొత్త వాట తలతలా మెరుస్తాయని మనకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. కొత్త వాట తలతల ఎందుకు మెరుస్తాయి? సో బట్టల పైన మడతలు పోతాయి ఈ కంఫర్ట్లో ముంచి తీస్తే. ఇప్పుడు సేఫ్ వాష్ అనేది విప్రో బ్రాండ్ కూడా వచ్చింది. అందులో ముంచి తీయడం వల్ల ఏమవుతుందంటే మడతలు పోతాయి. మడతలు పోవడం వల్ల ఏమవుతుంది? బట్ట సాఫ్ట్గా స్మూత్గా కనిపిస్తుంది, అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఉదాహరణకు మనం ఐరన్ చేసిన బట్టల్ని తొడగడానికి ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకు? ఐరన్ చేసిన బట్టలు తొడిగితే ఏమవుతుంది? ఐరన్ చేయడం వల్ల బట్టకు అట్రాక్షన్, ఆకర్షణ ఎందుకు పెరుగుతుంది? మన బట్ట పైన, షర్ట్ పైన కానీ ప్యాంట్ పైన ఉన్నటువంటి మడతలు పోతాయి. చిన్న చిన్న మడతలు పోవడం వల్ల స్మూత్గా కనిపిస్తుంది. దాని నుండి 100% లైట్ రిఫ్లెక్షన్ జరుగుతుంది. కాంతి పరావర్తనం బాగా చెందడం వల్ల ఆ షర్ట్ కానీ ఆ బట్ట కానీ ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అంటే మడతలు పోవాలన్నమాట. బట్ట మీద బట్ట ఆకర్షణీయంగా కనిపించాలంటే అది నునుపుగా ఎక్కువగా ఉండాలి, స్మూత్గా ఉండాలి, లేదా దానిపైన ఉన్నటువంటి మడతలు పోవాలి. అందుకోసం మనం ఐరన్ చేస్తాం. అయితే మనం ప్రతి బట్టను ఐరన్ చేయలేం కదా, కానీ ప్రతి బట్టను వాష్ చేసిన తర్వాత కంఫర్ట్లో ముంచి తీయొచ్చు అన్నమాట. తీస్తే చిన్న చిన్న రింకిల్స్, మడతలు ఉంటాయి, మడతలు పోతాయి కాబట్టి అది ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అందుకోసమే అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు. ఒక సగం బకెట్ నీళ్ళలో ఒక మూత కంఫర్ట్ వేసి బట్టలు అందులో ముంచి తీయండి, కొత్త బట్ట తలతలా మెరుస్తాయి. కొత్త బట్ట ఎందుకు మెరుస్తాయి? స్మూత్గా ఉంటుంది బట్ట, కాంతి పరావర్తనం బాగా జరుగుతుంది కాబట్టి కొంచెం ఆకర్షణీయంగా కనిపిస్తుంది కంఫర్ట్ వాడితే అనేది అందులో ఉన్నటువంటి సూత్రం. కాబట్టి దీన్ని సోడియం హైడ్రాక్సైడ్. అలాగే ఇందులో ఉన్నటువంటివి నెక్స్ట్.